నమస్కారం విఎఫ్ఎం న్యూస్కి స్వాగతం అందరికీ నమస్కారం ఈరోజు అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వసాద్ గారు అనంతపురం నగరంలో ఉన్నటువంటి డంప్యాడ్లో ఉన్నటువంటి అనం అనిమల్ బర్త్ కంట్రోల్కి వెళ్ళి అక్కడ కొత్తగా మరి డాగ్ స్టరైజన్ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు రిబ్బన్ కటింగ్ చే చేస్తుంటే నాకే ఆశ్చర్యం అవుతోంది మీరు పద్దెనిమిది కదె పద్దెనిమిది నెలల కాలంలో కేవలం ఒక ఏజెన్సీ మార్చినారు తప్ప ఏదో కొత్తగా మీరు తీసుకొచ్చినట్లుగా అక్కడ వెళ్ళి ఏ విధంగా ప్రచారం చేస్తు చేసుకుంటున్నారు కూడా ప్రజలందరూ ఒకసారి గమనించాలా ఎయిటీన్ మంత్స్ ముందు ఆయనే చెప్పినారు ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు చెప్పినారు డంప్ యాడ్లో బట్ కంట్రోల్ ఎలా పడతారు అక్కడ కుక్కలకి ఇబ్బంది అవుతుంది ఏ విధంగా మీరు పెడతారని చెప్పేసి ఆయన విమర్శలు చేయడం జరిగింది కానీ ఇప్పుడు చూస్తే అనిమల్ బర్త్ కంట్రోల్ కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు ఆయన కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది గతంలో వైసీపీ నాయకులు వైసీపీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా అనిమల్ బర్త్ కంట్రోల్లో అనేక అవ అవకతవకలు చేసి బిల్లులు కాజేశారని కూడా చెప్పడం జరుగుతుంది నేను ఒకటే ఒక చెప్పదలుచుకుంటున్నాను దగ్గుపాటి ప్రసాద్ గారికి మీరు ఎప్పుడు ఏం మాట్లాడినా కూడా అవాస్తలు మాట్లాడతారని కూడా ప్రజలందరికీ తెలుసు ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటల్లో కూడా నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకుంటున్నాను దాదాపుగా నాలుగు వేల ఏడు వందల కుక్కలు సంబంధించి ఒక్కొక్క కుక్కకి పదిహేను వందలు అనుకున్నా కూడా డెబ్బై లక్షల యా యాభై వేల రూపాయలు అవుతుంది కానీ అక్కడ రికార్డెడ్గా ఉండే విషయం చూసుకుంటున్నా మూడు వేల ఆరు వందల యాభై రెండు కుక్కలు రికార్డెడ్గా ఉన్నాయి ఏ విధంగా అయితే స్టెలరీజన్ చేసాం అది దాదాపు దాదాపుగా పదిహేను వందలు ఇంట్లో లెక్క చేసుకుంటున్నా యాభై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అవుతుంది కానీ మీరు అరవై లక్షల రూపాయలు బిల్లులు చేసినారంటారు నాలుగు వేల ఏడు వందలు ఇంటూ పదిహేను వందలు అని చెప్పేసి డెబ్బై డెబ్బై లక్షలు అక్కడైతే కింద మీరు అరవై లక్షల రూపాయలు అని చెప్తారు నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకుంటున్నాను వారికి రెండు సార్లు బిల్లులు కూడా ఇవ్వడం జరిగింది ఒకసారి చూసుకుంటున్నా పద్నాలుగు లక్షల నలభై ఆరు అరవై ఆరు అరవై నాలుగు వేల రూపాయలు ఒకసారి ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఇంకోసారి చూసుకుంటున్నా పది లక్షల అరవై ఐదు వేల రూపాయలు కూడా బిల్లు చెల్లించడం జరిగింది ఇంకా మిగతా బ్యాలెన్స్ ఇరవై తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేలు వచ్చేసి ఆరోజు పిఆర్సి లేనందువల్ల అనేక విమర్శలు వచ్చినందువల్ల ఆ ఏజెన్సీకి మరీ కార్యక్రమం చేయకుండా ఆపేసేయడం విషయం కూడా మనం ఒకసారి గమనించాలా వారికి బిల్లులు ఇవ్వకూడదని చెప్పేసి కూడా మేమే చెప్పిన విషయం కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించాలా కానీ ఎమ్మెల్యే గారు ఏమంటారు బిల్లులన్నీ మీరు ఫ్రాడ్ బిల్లులన్నీ పెట్టుకొని డబ్బులు కాజేశారు నేను ఒకటే చెప్తున్నా ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారు బిల్లులు ఆ రోజు కాజేయాలనుకుంటే మేమే బిల్లులు చెల్లించమని మేమే కోరేవాళ్ళం కానీ ఆ రోజు బిల్లులు కూడా ఆపించింది కూడా మేమే అని కూడా ఒకసారి మీరందరూ కూడా ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కటి కూడా రికార్డెడ్గా నేను విషయం కూడా ఎమ్మెల్యే గారు గమనించాలా ఒక ఫైల్ ఏదైనా రన్ కావాలంటే ఏఈ గారి నుంచి డి దారి దగ్గర డి నుంచి ఈ గారి దగ్గర ఈ గారి దగ్గర నుంచి కమిషనర్ దగ్గర వెళ్ళి మళ్ళీ కమిషనర్ దగ్గర నుంచి అకౌంట్స్ ఆఫీస్ దగ్గర వెళ్ళి అక్కడ నుంచి మరీ కమిషనర్ దగ్గరకు వచ్చిన తర్వాత ఒక చెక్ ఇష్యూ చేయడం జరుగుతుంది ఏదో మీరు అవాస్తవాలు మాట్లాడి ప్రజలు మబ్బు పెట్టాలని చూస్తారు కానీ ప్రతిసారి నేను ఇదే చెప్పడం జరుగుతోంది మీరు నేను మిమ్మల్ని ఒకటే చెప్ప చెప్పదలుచుకుంటున్నాను అదేవిధంగా చూసుకుంటే కన్నా గతంలో మీరు ఏమన్నారు ఇదే అనిమల్ బర్డ్ కంట్రోల్ చూస్తే కింద డంప్యాడ్ దగ్గర ఉంది ఇది బాగాలేదని చెప్తారు ఇప్పుడు వచ్చేసి దీనికి అందరూ కూడా కలెక్టర్ గారు కూడా ఏం చెప్పారు అనంతపురం నగరంతో పాటు ఇతర మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని మున్సిప మున్సిపాలిటీలు కూడా ఇక్కడే స్టెర్లైజేషన్ చేసుకోండి ఇది బాగుందని చెప్పేసి చెప్పడం జరిగింది సిడీఎంఏ గారు కూడా ఏం చెప్పారు లాస్ట్ టైం వచ్చి వైజాగ్లో కూడా లేదు ఇలాంటి అనిమల్ బర్త్ కంట్రోల్ ఇంత బాగుందని చెప్పేసి చెప్పడం జరిగింది ఇప్పుడు వీళ్ళు చూస్తే ఇలా మాట్లాడతారు గతంలో చూస్తే ఇలా మాట్లాడతారు ప్రజలందరూ ఒకసారి గమనించాలా ఏం మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారో విషయం కూడా ఒకసారి గమనించాలి విధంగా చూసుకుంటేనా గతంలో మనం కేవలం పదిహేను వందల రూపాయలకి ఒక కుక్కకి డాగ్ స్టెరిలైజేషన్ చేయడం కానీ ఒప్పుకుంటే ఈరోజు ఈరోజు మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు వందలతో చేస్తుంటే అనంతపురం నగరంలో మాత్రమే పదహారు వందల యాభై రూపాయలతో ఈరోజు ఒక్కొక్క కుక్కకి కేటాయించడం జరిగింది అదేవిధంగా గతంలో మనం చూసుకుంటే అనిమల్ బర్డ్ కంట్రోల్కి సంబంధించి షెడ్స్ కానివ్వండి అక్కడ ఉన్నటువంటి రూమ్లు కానివ్వండి వాళ్ళకి కేటాయిస్తే లోపల ఆపరేషన్ థియేటర్కి సంబంధించి స్ట్రెచ్చర్ కానివ్వండి ట్రాలీస్ కానివ్వండి అదేవిధంగా ఆటో క్లేవ్ మెషిన్ కానివ్వండి షాడో లైట్స్ కానివ్వండి వెయింగ్ మిషన్స్ కానివ్వండి ఒక ఫ్రిడ్జ్ కానివ్వండి ఒక అల్మారా కానివ్వండి అన్నీ కూడా గతంలో వారే తెచ్చుకునేవారంట వాళ్ళే గతంలో ఏవైతే సంతులన్ జీవ్ కళ్యాణ్ అనే ఏజెన్సీ ఉందో వాళ్ళే తెచ్చుకొని అవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని డాక్సిటలైజేషన్ కార్యక్రమం చేసేవాళ్ళు కానీ ఇప్పుడు చూస్తే కింద మీరు పదహారు వందల యాభై రూపాయలకి ఒక్కొక్క కుక్కకి ఏర్ కేటాయించడం జరిగింది అదేవిధంగా ఇవన్నీ కూడా వీరే మన మున్సిపల్ నిధులతో వీళ్ళందరూ కూడా కమిషనర్ గారు ఎమ్మెల్యే గారు చెప్పి ఆ ఏజెన్సీకి ఇప్పించినారు అంటే దీని వెనుక ఏ ముందు కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాల ఇప్పుడు అనేక ఆరోపణలు కూడా వస్తున్నాయి ఈరోజు నేను మధ్యాహ్నమే చూశాను సోషల్ మీడియాలో ఇప్పుడు ఉన్నటువంటి స్నేహ వెల్ఫేర్ అనిమల్ సొసైటీకి కూడా సంబంధించిన ఏజెన్సీకి కూడా పీఆర్సీ లేదని చెప్పేసి కూడా పెద్ద ఆరోపణలు విమర్శలు వస్తున్నాయి గతంలో కూడా సంతులన్ జీవ్ కళ్యాణ్ అనే ఏజెన్సీకి పిఆర్సి ప్రాజెక్ట్ రికగ్నేషన్ సర్టిఫికెట్ లేదని చెప్పేసి ఆ రోజు పెద్ద ఎత్తున అనేక విమర్శలు చేయడం వల్ల దాన్ని రద్దు చేసి మేము ఆపేయడం జరిగింది ఇప్పుడు వేరే ఏజెన్సీ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా ఈరోజు మధ్యాహ్నం సోషల్ మీడియాలో చూస్తే దానికి కూడా పీఆర్సీ లేదని చెప్పేసి అనేక కొన్ని సర్టిఫికెట్స్ కూడా లేవని చెప్పేసి సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది నేను కమిషనర్ గారికి ఒకటే ఒకటి చెప్పదలుచుకుంటున్నాను కమిషనర్ గారు దీనికి వెరిఫై చేయండి మీరు పిఆర్సీ లేకుండా వాళ్ళకి ఎలా మీరు అనుమతులు ఇస్తారో ఒకసారి మీరు ఒకసారి వెరిఫై చేసి మీడియా మిత్రులకి అదేవిధంగా సోషల్ మీడియా వారికి గతంలో సోషల్ మీడియా అదేవిధంగా యూట్యూబ్కి సంబంధించి వారు దీనిపైన అనేక ఆరోపణలు చేసినారు ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఎందుకు వాళ్ళ గొంతులు మూగపోయినాయి కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలా గతంలో కూడా ఈ పిఆర్సికి సంబంధించి ప్రాజెక్ట్ రికగ్నేషన్ సర్టిఫికేట్ సంబంధించి ఏమేమి ఉండాలా అనేది దానిపై చూసుకుంటే కదా ఎంఓయు ఉండాలా ఎంఓ యూత్ ప్లస్ వర్క్ ఆర్డర్ డాగ్ సెన్సర్స్ ఉండాలా అదేవిధంగా ఎన్ని చేయగలుగుతారు ఆ కెపాసి కెనల్ కెపాసిటీ అదే అదేవిధంగా డాక్టర్ సంబంధించి ఒక డాక్టర్ రెండు వేలకి పైగా ఆపరేషన్ చేసిన వానికి ఆ సర్టిఫికేట్ ఇస్తారని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఇతను అప్లై చేసుకున్నాడే లేదా పిఆర్ సంబంధించి అన్ని అప్లై చేసుకున్నాడు లేదా లేదా పిఆర్ సర్టిఫికేట్ ఉందా లేదా మా క్లారిటీగా కమిషనర్ గారు కూడా నేను తెలియజేస్తున్నాను గతంలో మాకు రాజకీయంగా మాకు సరిపోని వాళ్ళు కూడా అనేక విమర్శలు చేసే చేయడం జరిగింది సోషల్ మీడియాలో కావచ్చు యూట్యూబ్లలో కావచ్చు మాకు సరిపోయిన వాళ్ళు అనేక విమర్శలు చేస్తూ అనేక రకమైన పోస్టులు కూడా పెట్టడం జరిగ జరగడం జరిగింది గతంలో పీఆర్సీ లేదని చెప్పేసి ఆ డమ్ యాడ్లో పెట్టినారని చెప్పేసి అవన్నీ కూడా చాలా మాటలు మాట్లాడడం జరిగింది ఈ రోజు కానీ ఈరోజు వీళ్ళందరూ కూడా ఇప్పుడు అదే డమ్ ఈ పిఆర్ అదే డమ్ ఈ అనిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ డాక్ సెరలైజేషన్ కార్యక్రమం కూడా జరగడం జరుగుతుంది కానీ వీరందరూ కూడా ఎందుకో వీరి ఎందుకు ఇప్పుడు అందరూ కూడా మూగపోయేందుకు కూడా ఒకసారి మీరు అందరూ గమనించాలి ప్రజలకి తప్పుదావ పట్టించేకి వీళ్ళందరూ ఏదో వీళ్ళ హై వీళ్ళ రేటింగ్ పెంచుకోవడానికి కోసం ఏదోదో వీళ్ళు యూట్యూబ్ ఛానల్స్లో పెడుతుంటారు మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలి ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారికి నేను ఒకటే ఒకటి చెప్తున్నాను వాస్తవాలు తెలిసి మాట్లాడితే మీరు బాగుంటుంది బాధ్యత కలిగిన మీరు ఒక పోస్ట్లో ఉన్నారు మీరు ఇవన్నీ కనుక్కొని మాట్లాడితే బాగుంటుందని నేను పదే పదే చెప్తున్నాను మీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రజలకు మెబ్బెట్టాలా పెట్టాలా నాయకుల పైన కార్యకర్తలపైన బురద చెల్లె కార్యక్రమం తప్ప మీరు వరకు మరొక చేయడం లేదని చెప్పి మీరు అవగాహన చేసుకొని మాట్లాడాలని చెప్పి తెలియజేస్తున్నాను